Hi everyone, welcome back to my channel. బ్లౌజెస్కి డ్రెస్సెస్కి extra ఒక బ్యూటిఫుల్ ఎన్హాన్సింగ్ లుక్ రావాలంటే పోట్లీ బటన్స్ ఒక ఆప్షన్ అని నేను అంటాను. మరి మీరేమంటారు? ఈరోజు ఈ వీడియోలో సారీ మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే వచ్చారు కదండి. సో పోట్లీ బటన్స్ ఈజీగా ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మనం అనుకుంటాం కానీ ఇవి తయారు చేసే టైంలో ఒక బ్లౌజ్ కుట్టేయచ్చండి. బ్లౌజ్ కట్ చేయగా మిగిలిన చిన్న చిన్న ముక్కల్ని పడేయడం తప్ప మనకి వేరే ఆప్షన్ ఉండదు. కానీ ఆ వేస్ట్ నుంచి కూడా ఇలా ఒక పోట్లీ బటన్స్ తయారు చేసుకోవచ్చు అని మీలో ఎంతమందికి తెలుసు? ఫ్యాబ్రిక్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఫస్ట్ మరీ 1 ఇంచ్ 2 ఇంచెస్ ముక్కల్నేమో పక్కన పెట్టేసుకొని మామూలుగా చిన్న చిన్న ముక్కల్ని మాత్రం ఇలా కట్ చేసుకోవాలండి. చిన్న ముక్కలు తీసుకొని ఫోల్డ్ చేసి ఇలా చేతిలో రుద్దితే రౌండ్గా బాల్ లాగా వస్తుంది, చిన్నగా ఒక పల్లి గింజంత. తర్వాత క్లాత్ని తీసుకొని ఇలా మధ్యలో పెట్టేసి ఒక చివరన కొంచెం అటు ఇటు ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసి చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసి చుట్టేసుకోవాలి. ఇలా క్లాత్ని ఇలా తిప్పాలి, కొంచెం తిప్పి టైట్గా పట్టేసుకొని దాని చుట్టూగా దారం చుట్టేసుకోవాలి, అంతేనండి. దారాన్ని ఒక 10 రౌండ్స్ అయినా చుట్టుకోవాలి. 10-15 రౌండ్స్ అయినా టైట్గా పట్టేసి చుట్టేయాలి, లేదంటే ఊడిపోతుంది. మా ఛానల్ని మేము కొత్తగా స్టార్ట్ చేసామండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ఇలాంటి వీడియోస్ నేను ఇంకా అప్లోడ్ చేస్తానండి. Blouse cutting, dresses cutting, designer wear frocks, blouses, all models అన్నీ నేను కట్ చేసి కటింగ్ వీడియోస్ కానీ స్టిచ్చింగ్ వీడియోస్ కానీ నేను పెడతానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనకి సబ్స్క్రైబర్స్ వస్తే లైవ్ అనేది చేయొచ్చండి. మీలో ఎంతమందికి స్టిచ్చింగ్ అనేది కటింగ్ అనేది ఇంట్రెస్టింగ్ ఉందో కామెంట్ పెడితే నేను లైవ్ అనేది చేస్తానండి. తర్వాత ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ని వదిలేసుకొని చూసారు కదండి, వీడియోలో చూస్తున్న విధంగా ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మిగతా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి.
కొంచెం ఇంత లెంత్ ఉంచేసి అంతా కట్ చేసి.
చూడండి, ఇంతే సింపుల్ పోట్లీ బటన్ రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఇంతేనండి సింపుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో వేరే ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి మా వీడియోని షేర్ చేయండి. మీకు ఏమైనా టైలరింగ్లో డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేసి పెడతానండి. నెక్స్ట్ ఏ వీడియోలు చేయాలి, కటింగ్ వీడియోనా లేదంటే శారీ టాజిల్స్, సమోసా టాజిల్స్తో పాటు శారీ పళ్ళు ఎలా రెడీ చేసుకోవాలో, స్టిచ్ చేయాలో వీడియో పెట్టమన్నా తయారు చేసి పెడతానండి. నెక్స్ట్ సేమ్ ఇంకొకటి అండి, ఇలాగా క్లాత్ దారం చుట్టిన తర్వాత ఇలాగా మిగిలిన క్లాత్ని కట్ చేసేసుకోవాలి. క్లాత్ ఎంతో పట్టదండి, జస్ట్ ఒక 1 into 1, 1.5 inch, ఒక 1.5 ఇంచ్ వెడల్పుతో ఒక క్లాత్ని కట్ చేసుకున్నా సరిపోతుందండి. అందులో దాంతో ఒక టాజిల్ తయారు చేయొచ్చు. ఇలాగ చుట్టేసి దారం కట్టేసి ఒక 10 రౌండ్స్ వరకు దారం కట్టేయాలండి. తర్వాత హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ని ఉంచేసి మిగతా క్లాత్ని, ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే. ఇలాగే బటన్స్ అన్నీ రెడీ చేసుకోవాలండి. ఒక బ్లౌజ్కి మొన్న ఒక మనకి దగ్గర దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో కానీ లేదంటే పావు ఇంచ్ డిస్టెన్స్లో కానీ పెట్టుకోవాలనుకుంటే ఒక 10 to 15 పడతాయండి. లేదు ఒక 1 ఇంచ్ డిస్టెన్స్లో పెట్టుకోవాలి అని అంటే ఒక 20 వరకు పడతాయండి. ఒక 20 వరకు ఒక హ్యాండ్కి ఒక 20 వరకు పోట్లీ బటన్స్ పడతాయి. చూసారా, ఒక్క బటన్ 2 బటన్స్ తయారు చేయడానికి ఎంత టైం పడుతుందో.
ఈ పోట్లీ.
బటన్స్ని మనం బ్లౌజ్ నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ బ్యాక్ సైడ్ హుక్స్ దగ్గర కానీ డ్రెస్సెస్కి ఫ్రంట్ పార్ట్లో డెకరేటివ్గా కానీ ఇలా యూజ్ చేయొచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.